మీరు lokesh padayatra కలిశారు, ఆయన వెంట కొంత నడవడం కూడా జరిగింది, అదే సమయంలో జాయిన్ అయ్యారు కొంచెం అటు ఇటుగా.
Yes yes yes
అంటే ఈ లోకేష్ని గతంలో కొంత ఇమేజ్ డ్యామేజ్ అయ్యే విధంగా ఆయన్ని పప్పు పప్పు అని కూడా పిలవటం మనం చూసాం. అప్పటి లోకేష్కి ఇప్పటి లోకేష్కి ఏమైనా తేడా ఉందా? చంద్రబాబు నాయుడికి అసలైన వారసుడిగా, టీడీపీకి సారథ్యం వహించే నాయకుడిగా ఆయన తయారవగలడన్న నమ్మకం మీలో ఉందా?
nice.
ఎలా చూస్తూ ఉన్నారు లోకేష్ని?
Lokesh గారికి ఇప్పుడు ఎప్పుడైతే ఆయన మినిస్టర్ ఫర్ పిఆర్ పంచాయతీరాజ్ ఇవంతా పనిచేసినప్పుడు పప్పు అన్నారు. సరే, ఎలక్షన్ అయింది 19th. దాని తర్వాత 4000 కిలోమీటర్ నడిచారు ఆయన. ఆ పప్పు గారే పోయి AK-47 అయిపోయారు. ఆయన పప్పు అన్నారు, ఇప్పుడు ఆయనే AK-47 అయిపోయారు. ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో, ప్రతి ఒక్క మీటింగ్లో, ప్రతి ఒక్క జిల్లాలో ఆయన మాట్లాడుతుంటే సబ్జెక్ట్లో వైసీపీ వాళ్ళు ఆయనకి జవాబు చెప్పలేకపోయినారు. కౌంటర్గా అటాక్ చేయాలని ట్రై చేశారు. అటాక్ చేయాలని ట్రై చేసినప్పుడు ఎక్కడ కూడా కానీ ఎవరు ఆయన ఒక్క ఇంచు కూడా భయపడలేదు. పూర్తిగా ఆయన ధైర్యంగా ప్రతి ఒక్క ఇష్యూకి ఆయన చేశారు. So he successfully done 4000 kilometers. So ఆ పప్పు అనుకున్న వాళ్లకు అది సరైన జవాబు. ఆయన 4000 కిలోమీటర్లు ఆయన చేసిన పనితీరు, ఆయన ఏ విధంగా స్పందించారు, ఏ విధంగా ఇష్యూస్ పైన మాట్లాడారు, ఆయన 4000 కిలోమీటర్ల పాదయాత్రని it's a message.
ఇంకొక కుదుపు కూడా టీడీపీలో జరిగింది. అప్పటికి మీరు ఇంకా పార్టీలో జాయిన్ అవ్వలేదు అనుకుంటా బహుశా. అంటే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన సమయం మీరు అప్పుడు ఉన్నారు, జాయిన్ అయ్యారు కొద్ది రోజులకి.
నేను ఉన్నాను కదా, నేను A5 దాంట్లో,
అవును, మీరు దీంట్లో అంగళ్ళ కేసు, ఓకే, అంగళ్ళ కేసు కావచ్చు, తర్వాత ఆయన్ని జైలుకి వెళ్ళిన తీరు కావచ్చు, ఆ సందర్భంలో టీడీపీ పరిస్థితి ఎలా ఉంది?
నేను A5.
టీడీపీ మళ్ళీ బతికి పట్టగలదా, బయటపడగలదా? ఇలాంటి సందర్భం ఏమైనా అనిపించిందా? మీరు జాయిన్ అయిన కొత్తలో జరిగిన పరిణామాలు, అనవసరంగా పార్టీలోకి ఏమైనా వచ్చానా, ఇలాంటివి ఏమైనా అనిపించిందా మీకు?
నో, ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత నేను తప్పు నిర్ణయం తీసుకున్నానా, నేను ఎందుకైనా వచ్చాను ఈ పార్టీలో, నేను రాకపోయింటే బాగుండేదా, అట్లా ఆలోచన నాకు రాదు. ఎందుకంటే నాకు దేవుని దయ వల్ల ఫోర్త్ సెన్స్ ఎలా ఉంటుంది ఫర్ ఫ్యూచర్ ఏదైనా అంత ఎప్పుడు. ఎందుకంటే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు is fit for nothing అనేది తెలిపింది. నేను చేరిన 10 రోజులకి 4 ఎమ్మెల్సీల ఎలక్షన్ జరిగింది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్.
జరిగింది
ఆ రిజల్ట్ is a mandate. ఆ mandate is the future coming election result. అవన్నీ చూసిన తర్వాతనే నేను అబ్సల్యూట్గా should. But నేను అది దాని తర్వాత అంగళ్ళు ఇష్యూ కాదు అది.
అంగళ్ళు అసలు ఏం జరిగింది ఆ రోజు? ఏం జరిగింది? మీరు ప్రత్యక్షంగా ఉన్నారు.
మేము ఉన్నాము, మేము పెద్ద ఆయన కాన్వాయ్లు వెనకాల ఉన్నాము. ఆయన ప్యూర్లీ ఏం చేశారంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విజిట్ చేస్తున్నారు. ఏమేం జరిగినాయి, ఏమేం ల్యాప్సెస్ జరిగినాయి, ఎంత డబ్బు తీసుకున్నారు, ఎంత డబ్బు యూటిలైజ్ చేశారు, ఎంత మిస్యూజ్ చేశారు, ఇవన్నీ సందర్శిస్తున్నారు. ఆ క్రమంగా అంగళ్ళు దగ్గర దగ్గరకు వచ్చాం. అంగళ్ళు దగ్గర దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ మసీద్ ఉంది రైట్ సైడ్లో. ఆ మసీద్ దగ్గర కాన్వే ఆగింది. ముందర కాన్వేకి సార్ ఇక్కడ కొంచెం స్టోన్ పెల్టింగ్ జరుగుతోంది, కొద్దిగా సేపు ఉండండి అనేది నిలబడి మాకు ఇన్ఫర్మేషన్ మేము దిగి వెళ్ళాం. దిగి వెళ్తే లిటరలీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక లారీ లోడ్ లారీ లోడ్ సరిపోయి ఇంతంత సైజు రాళ్ళు పెట్టుకొని అక్కడ నిలబడి ఆ రాళ్ళు అక్కడి నుంచి విసురుతున్నారు. అంటే మేము పోలీసులు ఏమన్నా ఏం చేస్తున్నారు మీరు? మీ బాధ్యత, ఆయన LOP, leader of opposition, that too ex CM వస్తే రోడ్ క్లియరెన్స్, ట్రాఫిక్ క్లియరెన్స్ మొత్తం మీ బాధ్యత, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే బాధ్యత మీది.
yes.
మీ చేతి నుంచి దాటిపోతా ఉంది కథ ఇది. అంటే లేదు సార్, మేము చేస్తున్నాం చేస్తున్నాం. బట్ ఇన్ఫ్యాక్ట్ అది మొలకల చెరువులో చేయాలని ట్రై చేశారు. అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సాదిక్ అని ఉన్నాడు. ఆయన ఏం చేసినట్టు, ఇక్కడ ఏదైనా చేస్తే తోలు తీసేస్తున్నాడు. మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేశాడు. ఆయన ఇమీడియట్ లాఠీ చార్జ్ చేశారు.
అదంతా ప్లాన్డ్గా జరిగిందంట.
దానికని. సో ఎప్పుడైతే ఆయన ఇమ్మీడియట్ లాఠీ చార్జ్ చేస్తానే పారిపోయారు అందరు. అక్కడ స్ట్రీమ్ లైన్ అయింది, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అయింది. ఇక్కడికి వస్తానే డిఎస్పీ గారు ఉన్నారు, నలుగురు సిఐలు ఉన్నారు, మదనపల్లి ఇద్దరు సిఐలు ఉన్నారు, రూరల్ సిఐ అందరూ ఉన్నారు. ఉన్నా కూడా వాళ్ళు కావాల్సిన ఆ వైసీపీ గుండాయిజం ముందర వాళ్ళు సరెండర్ అయిపోయారు వాళ్ళు.
అంటే దీని వెనక ఎవరున్నారు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన ద్వారకనాథ్ రెడ్డి.